రోజు మీకు అటువంటి వారి నుండి ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే మాత్రము ఈ రోజు మెడలో మీరు ఏడుముఖి రుద్రాక్షను అయితే తప్పకుండా ధరించాలి. ఇలా చేయట కారణంగా మీకు ఎటువంటి హాని అనేది ఎవరి వల్ల దరిచేరకుండా ఉంటుంది. ఒక వ్యక్తి సహకారం కూడా మీకు పని రంగంలో అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రోజు ఈ రంగంలో కొత్త అవకాశాలు అయితే చాలా బాగా కనిపిస్తాయి మీకు. ప్రతికూల ఆలోచన నుండి మాత్రం దూరంగా ఉండాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తులను కూడా దూరంగా ఉంచాలి. జీవితంలో సానుకూల ఆలోచనలు కలిగి ఉండటం వల్ల మీకు మేలు కలుగుతుంది. లాభాలు పెరిగిపోతాయి విపరీతంగా. వ్యాపారంలో మీరు ఈ రోజు లాభం పొందుకునే అవకాశం కూడా ఉన్నది. మరి ఈ రోజు ప్రమోషన్ విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తున్నది. బదిలీల గురించి చేసే ప్రయత్నాలు మాత్రం కొంత సమయం పట్టే అవకాశం ఉన్నది. ఈ రోజు కొంతమంది వ్యక్తులు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. వారి వలన మీకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే మాత్రం దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఈరోజు మరి మీరు మరి మిరియాలను కొద్దిగా మిరియాలను తీసుకొని వాటిని నల్ల మిరియాలను ఒక నలుపు రంగు వస్త్రంలోంచి ఆ మూటను దిండు కింద పెట్టుకొని నిద్రించుట కారణంగా మరి మీలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా బయటకు తొలగించబడుతుంది. పాజిటివిటీ వచ్చి మీకు ఎటువంటి ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది మరి దరిచేరకుండా ఉంటుంది. ఈరోజు కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మరి ఒక భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం లభిస్తుంది. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు మీకు లభిస్తాయి. స్నేహితులతోటి మంచి సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. మరి ఉత్తేజకరమైనటువంటి ప్రయాణానికి వెళ్ళడానికి కూడా మీకు మరి అవకాశాలు ఉంటాయి. మీరు కొంతమంది వ్యక్తుల మరి నెగిటివ్ ఆలోచనలు గల వ్యక్తులను, తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను మాత్రం దూరంగా ఉంచాలి. ఇది ఈ రాశి వారికి ఈ రోజు గుర్తించదగిన విషయము. పని రంగంలో మీకు ఒక వ్యక్తి సహకారం కూడా అందుతుంది. ఒక చెడు పరిస్థితి నుండి బయటకు రాగలుగుతారు. సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనుల వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు ఖచ్చితంగా విజయం వైపుకు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నించాలి. ఎవరైనా మీ పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటి పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండే అడ్డంకుల పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నాలు చేయాలి. ఈ రోజు కుటుంబ సభ్యులకు మద్దతు ఇస్తారు. భావోద్వేగ సందర్భాల్లో కూడా పాల్పంచుకుంటారు. అవకాశాల కోసం వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహాలు ఇచ్చేటటువంటి స్థాయిలో మీరుంటారు. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతమవుతుంది. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. ఈ రోజు కొత్త వ్యక్తుల నుండి దూరం అనేది ఈ రోజు ఉండడం మంచిది. మనసు యొక్క సంబంధాల పరస్పర విశ్వాసాన్ని ఈ రోజు పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. సంబంధాల్లో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికడతారు. ఆశ్చర్యం పొందటం మీ వంతవుతుంది. ప్రియమైన వారితో కలిసి మంచి సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. ప్రైవేటు సబ్జెక్టులో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమల సహనం చాలా అవసరం అవుతుంది. సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. మరి ఈ రోజు కుటుంబంతో సంతోషంగా ఉండే అవకాశాలు మీకు లభిస్తాయి. చిరస్మరణీయమైనటువంటి క్షణాలను కూడా పంచుకుంటారు.
బంధువులతో కూడా సమావేశం ఉంటుంది. మనసు యొక్క ఇబ్బందులు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆనంద క్షణాలు పంచుకుంటారు. వివాహం కాని వారికి సంబంధాలు కుదురుతాయి. ప్రతి ఒక్కరిని కూడా మీరు మీ వైపు ఆకర్షితులు చేసుకునేటటువంటి ప్రవర్తనను ఈ రోజు కొనసాగిస్తారు. ఈ రోజు మరి ఇంటి చుట్టుప్రక్కల వారి దృష్టి మీ మీదనే ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరించాలి. బంధువులతోటి ఆనందంగా మీరు మరి సామరస్యాన్ని కొనసాగించే అవకాశాలు చేస్తారు. శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత కూడా కనిపిస్తుంది. అందరి నమ్మకాన్ని మీరు ఇట్టే గెలుచుకుంటారు. మీ యొక్క ప్రవర్తన ఈ రోజు మెప్పును పొందే విధంగానే ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ రోజు రాశి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మరి గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. పనులు మాత్రం చాలా బిజీగా ఉండడం అనేది జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి మరి సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు మరి కృషి యొక్క ఫలితాలు అయితే సాధించుకోగలుగుతారు. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ఈ రోజు రాశి మాత్రం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఖర్చులు మాత్రము అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా పెరిగిపోతాయి. సంతానం విషయంలో ఉన్నటువంటి ఒక సమస్య కూడా పరిష్కార దిశగా సాగుతుంది. భార్య భర్తల మధ్య సంభాషణలో పాత విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోకండి. మరి ఈ రోజు అలా చేసినట్టయితే కనుక గొడవల అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. లక్కీ సంఖ్య 18, లక్కీ కలర్ అయితే నారింజ. మరి పరిహారంలో రామాలయాన్ని దర్శించుట, శ్రీరామనామస్మరణము చేయుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.